Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతి దినము ప్రార్థిస్తూ ఉన్నాము. మంచిది ప్రియులారా, ఈరోజు వాగ్దానం కొరకు కనిపెడుతున్నారు కదూ. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన అరవై నాలుగు పదవ చరణాన్ని మనం చూస్తే, నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. యథార్థంగా ఎవరైతే జీవిస్తారో వారు దేవునిని బట్టి అతిశయపడతారు అని చెప్తున్నాడు. అయితే నీతిమంతులు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం చూస్తే, అయితే ఏ భేదము లేదు, దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నారు అని అన్నాడు. జాతి భేదం లేదు, రంగు భేదం లేదు, భాషా భేదం లేదు, దేశ భేదం లేదు, ఖండ భేదం లేదు. ప్రతి వ్యక్తి కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని లేఖనము స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. అయితే ఇక్కడ ప్రభువు తన సిలువ రక్తము చేత మనలను కడిగి, ఆయన తన కల్వరి సిలువలో చిందించినటువంటి రక్తం ద్వారా మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. మన స్టేటస్, మన యొక్క స్థితి ఏంటనంటే, మనము పాపులము, మనము అవిధేయులము, మనము దుర్మార్గులము, మనము నీచులము, మనము అవిధేయులము, మనము భ్రష్టులము. అలాంటి మనలను ప్రభువు తన సిలువ రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా, యథార్థవంతులుగా, పరిశుద్ధులుగా తీర్చిదిద్దాడు. నీతిమంతులని పేరు పెట్టాడు, పరిశుద్ధులని పేరు పెట్టాడు. ఎంత ఆధిక్యతను మనకిచ్చాడు! ఆయన కుమారుడు, కుమార్తె అనేటువంటి ఆధిక్యతను మనకిచ్చాడు. దేవుడు మన మీద ఉన్నటువంటి ఆ యొక్క రుణపత్రాన్ని తీసివేసి మనకు స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని ఇచ్చి మనలను బలపరిచి మనకు చక్కని నామధేయాన్ని ఆయన ఇచ్చాడు. నీతిమంతుడు మనల్ని నీతిమంతులుగా తీర్చి, నేను ఎలా నడుచుకున్నానో అలా నీతిగా యథార్థంగా నడుచుకోనండి అని ప్రభు చెప్పాడు. ఎవరైతే యేసు ప్రభుని ఆశ్రయిస్తారో వారు నీతిమంతులుగా చేయబడతా ఉన్నారు. వారు సంతోషిస్తూ ఆయన శరణు వస్తారు. ప్రభువు యొక్క శరణు కోరి ప్రభువులో ఆనందించగలుగుతారు, ప్రభువులో సంతోషించగలుగుతారు. ప్రభువు శరణు కోరినటువంటి ప్రతి వ్యక్తి కూడా దుఃఖపడడు. ఎందుకంటే నీ యావత్ బాధ ఆయన చూసుకుంటాడు. నీవు ఆయన శరణు కోరావు కదా, నీకున్నటువంటి ప్రతి పరిస్థితి ఆయనకు అప్పగించావు గనుక, నీవు ఇంకా అప్పగించి నీ బాధ గురించి నువ్వు బాధపడుతున్నావు అంటే దేవుని మీద నువ్వు పూర్తిగా ఆనుకోలేదు. ఆయన శరణు జొచ్చినటువంటి వారు నీతిమంతులు ఆయన శరణు జొచ్చి సంతోషిస్తారు అని అన్నాడు. ఎవరైతే ప్రభు రక్తం చేత కడగబడ్డారో వారు నీతిమంతులుగా చేయబడినటువంటి సముదాయము దేవునిలో ఆనందిస్తూ సంతోషిస్తూ ఆయన శరణు జొచ్చి, ప్రభువా నీవు నాకుండగా ఈ లోకంలో నాకేది అక్కర్లేదు నాయనా, నీవు నాకున్నావు కాబట్టి నా ప్రతి పరిస్థితిలో, నా ప్రతి యావత్ బాధలో నాతో సహానుభవం కలిగినటువంటి దేవుడుగా నాకున్నావు గనుక, నువ్వు నా ప్రతి పరిస్థితిని గమనిస్తున్నటువంటి దేవుడు గనుక నీ చేతులకు అప్పగిస్తున్నానని ధైర్యంగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఏ మహిమనైతే మానవుడు కోల్పోయాడో పాపం ద్వారా, ఆ మహిమను దేవుడు ఆయన ఇస్తా ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి. దావీదు అంటాడు కదా మరొక చోట, కొందరు గుర్రాలను బట్టి అతిశయపడుతున్నారు, కొందరు రౌతులను బట్టి అతిశయపడతారు. మనమంటే మన దేవుడైన యెహోవా నామాన్ని బట్టి అతిశయపడదుము అని. అతిశయం అనేటువంటి మాట మహిమకు అక్కడ సూచనగా ఉంది. దేవుడు ఈ మహిమ మంటి ఘటాల్లో తన మహిమను నింపి బలపరచాలని ఇష్టపడుతున్నాడు. తల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. మంటి ఘటాలైనటువంటి మా జీవితాల్ని మీరు ప్రేమించి నీ సిలువ రక్తం చేత కడిగి మహిమైశ్వర్యంతో నింపాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావు. నీ బిడ్డలు నీ చేతులకు అప్పగిస్తున్నాం. ఈ దిన దీవెనలతో నింపండి, వారిని నిండారుగా దీవించి బలపరచండి. మంటి ఘటాల్లో మహిమను నింపే దేవుడుగా మీరు మాకున్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున స్తుతించి గణపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.